హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎలాంటి టిఫిన్ పిండితో పని లేకుండా అప్పటికప్పుడు నిమిషాల్లో అనమాట, ఒక మార్నింగ్ Breakfast కి కానీ snacks లో కానీ డిన్నర్లో కానీ చాలా టేస్టీగా ఉండే ఒక Tiffin recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ అరకప్పు వచ్చేసి అటుకులు తీసుకున్నాం అనమాట. వీటిని మిక్సీ జార్లో వేసుకుని రవ్వలాగా తయారు చేసుకుందాం. చూడండి, ఇలా ఉండాలన్నమాట రవ్వ. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చేసుకుందాము. తర్వాత ఇదే మిక్సీ జార్లో వచ్చి అరకప్పు బొంబాయి రవ్వ తీసుకుందామండి. దీన్ని వీలైనంత ఫైన్గా పౌడర్ లాగా చేసుకుందాము. అయితే మరీ ఫైన్గా అయితే అవ్వదండి రవ్వ. వీలైనంత వరకు మనం పౌడర్ లాగా చేసుకుని దాన్ని కూడా యాడ్ చేసేసుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, ఒక టేబుల్ స్పూన్ మైదా, వీటన్నిటిని ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు చిక్కటి మజ్జిగ వేసుకుందామండి. ఇది వచ్చేసేసి మరీ ఫ్రెష్గా ఉన్న పెరుగు కాదు, అలా అని కొంచెం ఇది కాదనమాట. ఒక రెండు ఒకటి రెండు రోజులున్న పెరుగండి. అప్పుడే మనకి పునుగులు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఉండలు కానీ గడ్డలు కానీ ఏం లేకుండా చక్కగా మిక్స్ చేసుకుందాము. ఇది కొంచెం మనకి గట్టిగా ఉందండి, నానేటప్పటికల్లా ఇంకా గట్టి పడిపోతుంది అనమాట. అందుకని నేను మజ్జిగ వేసి కలిపాను అనమాట. ఇంకొక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా మజ్జిగ వేసి కలిపానండి. మీరు కావాలంటే నీళ్లు వేసి కూడా కలుపుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది మూత పెట్టేసేసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకుందాము. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూద్దామండి. చక్కగా నానింది. నాని చూడండి కొంచెం దగ్గర పడింది అనమాట గట్టిగా. అందుకని నేను జస్ట్ ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్లు మాత్రం నీళ్ళు వేసాను. చూడండి, ఒక టేబుల్ స్పూనే ఉంటాయి అంతేను. వేసేసి కలుపుకుందాము. పిండి మాత్రం అస్సలు జారు కాకూడదండి, ఎందుకంటే మనం బోండాల కోసం తయారు చేసుకున్నాం కాబట్టి పిండి కొంచెం మనకి కన్సిస్టెన్సీ గట్టిగానే ఉండాలి. ఇక్కడ పెసరపప్పు అనమాట, మూంగ్ దాల్ ఒక టేబుల్ స్పూన్ని పదిహేను నిమిషాల పాటు నానబెట్టానండి. ఇదే పిండి నానినంత టైం సరిపోతుందనమాట. దాన్ని వేసుకుందాము. తినేటప్పుడు మనకి పైన వేగినప్పుడు క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందన్నమాట. ఒక టేబుల్ స్పూన్ తురిమిన అల్లం, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకున్నామండి. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. పచ్చిమిరపకాయలు చెక్ చేసుకుని వేసుకోండి. ఇవి స్పైసీగా ఉన్నాయి, నేను రెండు తీసుకున్నాను అనమాట.
చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. ఒక టీ స్పూన్ వచ్చేసేసి జీలకర్ర వేసుకుందామండి. ఒక చిటికెడు వంట సోడా, అలానే కొంచెం ఇంగు వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసుకుందామండి. ఒక పక్క మనం నూనె కూడా బాండీలో వేడి చేసుకొని పెట్టుకున్నాం అనమాట. ఇది కలుపుకునే లోపలే మనకి నూనె వేడెక్కిపోతుంది. కొంచెం కొంచెంగా మనం చిన్న చిన్న బోండాల్లాగా వేసుకుందామండి. అంతేను, చేసుకోవటం చాలా easy అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మనం పెసరపప్పు వేసుకోవటం ఏంటంటే పైన మనకి వేగుతుంది కదా, బోండాలు వేగినప్పుడు ఆ పైన ఉన్న లేయర్లో మనకి మంచి క్రిస్పీగా ఫ్రై అవుతాయి అనమాట. లోపల కూడా మంచిగా వేగి ఉడుకుతాయి. ఉడికి మంచి టేస్టీగా తినేటప్పుడు చాలా బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. వెయ్యగానే వెంటనే కలిపేసుకోకుండా ఇట్లా కొంచెం కింద మనకి ఫ్రై అయిన తర్వాత రెండో పక్క కూడా అలా తిప్పేసుకున్నామంటే రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలిందాకా ఫ్రై చేసుకుందామండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా అప్పటికప్పుడు టిఫిన్ పిండి ఏమీ లేకపోయినా ఇలా ట్రై చేసి చూడండి. నిమిషాల్లో అయిపోతుందన్నమాట. అందరు మెచ్చుకుంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చూడండి, ఇలా రెండు పక్కల మంచిగా మనకి ఫ్రై అయిపోవాలన్నమాట. తీసేసి సర్వ్ చేసుకుందాం, అంతేనండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా టేస్ట్ చాలా బాగున్నాయి. ఈరోజు నేనైతే టొమాటో చట్నీ చేశానండి. టొమాటో చట్నీ కూడా చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా చేసుకునే చట్నీ అనమాట. నేను ఈరోజు అప్లోడ్ చేయలేదు, కానీ దాన్ని తప్పనిసరిగా ఇంకొక రోజు అయితే నేను అప్లోడ్ చేస్తానండి. కొబ్బరి చట్నీ కూడా చాలా బాగుంటుంది దీంట్లోకి, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూడండి, ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను. ఎంత చక్కగా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.